ఎందులో అయినా రైతు కొడుకు అయినా రైతు అయినా గట్టిగా అనుకుంటే ఏదైనా అలిగా సాధిస్తారనే ఒక ముందు ఉద్దేశంతో వచ్చిన మస్తు అనిపించింది. ఆ రైతు గురించి ఎంత చెప్పినా తక్కువనే. రైతు దేశానికి వెన్నుముక అంటారు కానీ వెనకనే వస్తారు. ఒక్కసారి రైతుని ముంగటికి వచ్చి చూపె- చూపితేనే రైతు అంటే ఏంటో తెలుస్తుంది. పేరుకు మాత్రమే పండించేది రైతు, కానీ ధరలు పెట్టేది ఎవరు? ఇవాళ రైతు దగ్గర మా కూరగాయ మార్కెట్లో కొని చూడరు, సూపర్ మార్కెట్లో కొని చూడరు. ఇక్కడికి అక్కడ రైతు ఎక్కడ రాజు అవుతుంది? రైతులు దోచుకునే వాళ్ళు రాజులు అవుతారు. రైతు ఎప్పటికీ రాజు అవ్వలేడు. నార్మల్ గా నేను బిగ్ బాస్ చేసిన తర్వాత ఒక ఫ్యామిలీకి అమౌంట్ ఇవ్వడానికి పోయిన తర్వాత అక్కడ నాకు నార్మల్ గా నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నేను ఏదైతే అనుకున్న పని చేయాలని ముంగటికి అడిగేసిన, అప్పుడు ఒక రైతు ఫ్యామిలీని కలిసిన వాళ్ళు వీడియోలో చూపెట్టాలా వద్దా అనే ఒక భావన నాకు కలిగించింది. ఎందుకంటే నేను ఇచ్చిన మాట అది చూపెట్టాలి, కానీ వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే కొన్ని వీడియోలు చూపెట్టుకోలేని పరిస్థితి. రైతు అంటే అట్లుంటది. మీరు అందరు రైతులకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.